Hi, hello, good morning. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు వచ్చేసి ఫ్రైడే. ఫ్రైడే రోజు ఇక్కడైతే పూజ అయితే అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి ఏం టిఫిన్స్ చేశారు చూద్దాం. మురుమురాలు ఉప్మా టిఫిన్. ఇది వచ్చేసి రైస్. మా డాడీ ఆఫీస్కి వెళ్తారు కదా, తినేసి వెళ్తారనమాట. ఇదేంటి? పాలు. ఏమేం కర్రీస్ చేసిర్రు చూద్దాం. టమాటో చట్నీ, పచ్చి పులుసు, వావ్, టమాటో పప్పు. సో ఈరోజు వచ్చేసి వంట కూడా కంప్లీట్ చేసేసి ఫాస్ట్ ఫాస్ట్గా బాక్స్ కట్టేస్తుంది. ఇప్పుడు మా మమ్మీ, మా డాడీ ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా. వీళ్ళిద్దరు ఎట్లా ఆడుతారు చూడు. అన్నం ఒక దాంట్లో, పప్ప
ఇంట్లో పప్పు.
పచ్చడి, చారు ఎండ్లో పెడతావు?
బాక్స్లో.
అవో పిచ్చుకొచ్చింది చూడండి, పిచ్చుక. అయ్యో, ఎగిరిపోయి. ఇవన్నీ చెట్లు, వీళ్ళు చిన్న చిన్నగా పెంచుకుంటున్న చెట్లు. మల్లె చెట్టు, కాకర చెట్టు, ఇది నల్లేరు చెట్టు. తీగలాగా ఉందంతా నల్లేరు, నల్లేరు చెట్టు అన్నమాట. సో ఇక్కడ బాక్స్ రెడీ అయిపోతుంది. పెరుగు, ఎండాకాలం మెయిన్ కావాల్సింది పెరుగే. సాల్ట్. ఇప్పుడు ఈ క్యారేజ్లు కనబడడం చాలా తక్కువ అయిపోయింది అసలు. ఇప్పుడు అన్ని ప్లాస్టిక్ బాక్సులు అవే వాడుతున్నారు. ఇదంతా తుడవాలి కొంచెం చుట్టూ. చాలా తక్కువ అయిపోయింది. ఒకప్పుడు వాడేది క్యారేజ్ బాక్స్.
ఏం కావాలి? ఐస్ క్రీమా? ఇక్కడ చెట్టుకు పైసలు ఉన్నాయి, తెంపినా? తెంపియాలా? ఇయ్యాలనా? ఏమి ఇయ్యాలి? తెంపి అన్నా. చెట్టుకు పైసలు ఉన్నాయి, తెంపి అన్నా. తెచ్చుకుంటావా ఐస్ క్రీము? షాప్ తీసిందా? చూసిరా పో. ఏమైంది, చూసొచ్చినావా సంవేద్య? చూసొచ్చినావా? సో ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
మహాలక్ష్మీ నమోస్తుతే. అభ్యంతరే ఆయుషక్తిమేశ్వరి.
ఇక్కడేమో తెంపుతుంది చూద్దాం. పువ్వులానే? తులసి దళాలు.
శ్వేతాంబరధర జగత్సుతే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ సర్వసర్వమాప్నోతి సర్వదా. ఏకకాలే పఠిత మహాపాప వినాశనం. త్రికాలం హ్యపఠేన్నిత్యం ధనధాన్యసంపదః. త్రికాలం హ్యపఠ మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీ ప్రసన్న శ్రీ
సప్పుడు చెయ్.
హరే కృష్ణ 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 హరే హరే, హరే హరే రామ హరే రామ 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 హరే హరే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర.
ఇక్కడ కింద ఐస్ క్రీమ్ షాప్ ఉంది, దానికోసం చూస్తుంది సంవేద్య. ఐస్ క్రీమ్ షాప్ ఓపెన్ ఉందా లేదా అని. లేదురా, బైక్ ఉంటే ఓపెన్ ఉన్నట్టు. ఐస్ క్రీమ్ షాప్ ఓపెన్ లేదు. సో ఇది వచ్చేసి ఓనర్ వాళ్ళు అనమాట, ఓనర్స్ హౌస్. సో ఇక్కడ వచ్చేసి ఇది మమ్మీ వాళ్ళ హౌస్ అనమాట, రెంట్కుంటారు ఇక్కడ. సో ఈరోజు ఫ్రైడే కదా. షాపు బంద్ ఉంది, ఓపెన్ లేదు. 2 తీసుకురా అని చెప్తున్నావు. ఇవి వచ్చేసి అన్ని బొమ్మలు అనమాట. మా ఇంట్లో బొమ్మలు ఎక్కువ ఎందుకు ఉంటాయంటే దీపావళి అప్పుడు బొమ్మల కొలువు పెడతాం కదా, ప్రతి ఇయర్ కొత్త కొత్త బొమ్మలు వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని బొమ్మలు ఎక్కువ ఉంటాయి, ఇంకా పాత పాత తీసేస్తూ ఉంటారు అనమాట. అట్లా భలే కళ ఉంది కదా, ఇట్లా సూపర్ ఉంది.
సో ఇక్కడ వచ్చేసి ఇది మా మ్యారేజ్ ఫోటో. ఇంతకుముందు కూడా చూపించిన. మా మమ్మీ, మా డాడీ మా మ్యారేజ్లో దిగిందే ఈ ఫోటో కూడా. ఇది మా మ్యారేజ్ ఫోటో. ఇది వచ్చేసి వీళ్ళు తిరుపతి వెళ్ళినప్పుడు, అప్పుడు మా అల్లుడు లేడు, ఓన్లీ పొట్టిది ఒకటే ఉంది. తిరుపతికి వెళ్ళారు, తిరుపతిలో. ఇదేమో ఫస్ట్ బర్త్డే, మా కోడలు ఫస్ట్ బర్త్డే అప్పుడు ఫోటో. ఇది మేము తిరుపతికి వెళ్ళినప్పుడు. అప్పుడు మా కోడలు కూడా లేదు. ఇక్కడ వచ్చేసి రోహిత్ రేవంత్ మా కోడలు. ఇందులో వచ్చేసి ఇది మా కోడలు అనమాట. ఇదేమో మా అన్నయ్య చిన్నప్పుడు, అట్లా తండ్రి కూతురు అట్లా చేపించారు. ఇది వచ్చేసి మా కోడలు. బాగుంది కదా, ఇది మంచిగా అనిపిస్తుంది. ఇది ఈ వాల్కి అందం ఈ ఫోటో. సో ఇదేమో నేను ఒకసారి మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే అప్పుడు గిఫ్ట్ చేసిన ఈ ఫ్రేమ్. ఇందులో అన్నీ మా పిక్స్ ఉంటాయి అన్నమాట. ఇది మా మమ్మీ, మా డాడీ, మా డాడీ, ఇలా రోహిత్ ఉన్నాడు. ఇది నేను, మా మమ్మీ. ఇదేమో రోహిత్ రేవంత్. ఇది రోహిత్ రేవంత్ ఫంక్షన్ అప్పుడు ఫోటో. ఇది మ్యారేజ్, ఇదేమో ఎంగేజ్మెంట్లో. సో ఇది అన్నమాట. ఏమో. సో ఇక్కడైతే ఇంకా మా డాడీ అయితే ఆఫీస్కి వెళ్ళిపోతున్నారనమాట. సో మా డాడీ రియల్ ఎస్టేట్లో చేస్తారనమాట. సో అందుకని ఇంకా మార్నింగ్ మార్నింగ్ బాక్స్ అది కూడా అన్నీ తీసుకొని ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదా.
తీసుకుంటావా?
ఇయ్యరా? కొబ్బరికాయ ఇయ్యరా ఒకటి? ఇంకేం తీసుకుంటారు అమ్మవారికి?
అమ్మవారికి దండలు వేస్తారు. ఇది నిమ్మకాయ దండ.
నిమ్మకాయ వద్దు. ఇది ఎంత?
ఇది 120, ఇది 80. చూద్దాంలే మళ్ళీసారి వచ్చినప్పుడు వేస్తాం. ఫస్ట్ టైం వస్తున్నాను. వెయ్యండి. ఇవేమి ఏం చెక్కలు? ఇవి హోమంలో చేస్తారు.
అభయ, ఆయు, ఆరోగ్య, ఐశ్వర్య అభివృద్ధి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం వారాహి ప్రత్యంగిర అనుగ్రహ.
సో ఇది వచ్చేసి వారాహిమాత టెంపుల్ అనమాట. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అల్కాపురిలో ఉంది, హైదరాబాద్లో. సో నేను ఒకసారి ఒక చిన్న ప్రాబ్లంలో ఇరుక్కున్నప్పుడు నేనైతే వారాహిమాత గురించి ఎవరో చెప్పారనమాట. ఈ మాతకి చెప్పుకుంటే తీరుతుంది, మా సమస్య తీరుతుంది అని అన్నారు. సో నేను అప్పటికప్పుడు అమ్మకి ఈ వారాహి మాతకి ఒక చిన్న కోరిక కోరాను. ఎందుకంటే నేను అప్పుడు చాలా పెద్ద ప్రాబ్లంలో ఉండే అనమాట. సో నాకు అదైతే ఇమీడియట్గా ఒక 24 అవర్స్లో ఆ సమస్య అయితే తీరిపోయిందనమాట. సో అందుకే నేనైతే ఒకసారి టెంపుల్కి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి అని మొక్కుకున్నా అనమాట. సో అందుకని ఒకసారి అయితే దర్శనానికి అయితే వచ్చిన, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే పెద్ద సమస్య నుంచి నన్ను అయితే బయటపడేసింది అనమాట అమ్మవారు. ఎందుకంటే మనం 2 మంత్స్ నుంచిగా ఫేస్ చేస్తూ వచ్చిన ఒక్క 24 గంటల్లో నాకైతే ఆ సమస్య తీర్చేసిందనమాట. అలా సో నాకు ఒక నమ్మకం కుదిరిందనమాట. 2 నెలల నుంచి బాధపడుతుండగా ఒక 2 గంటల్లో తీరింది అంటే ఎవరికైనా సంతోషం ఉంటుంది కదా, అలా అనమాట. సో అందుకే ఇక్కడ ఇంకా టెంపుల్కి అయితే ఒకసారి దర్శనం చేసుకుంటాను అని చెప్పేసి అని మొక్కుకున్నాను. సో వచ్చాను, మొక్కాను, అదే అనమాట. ఎవరి నమ్మకం వాళ్ళది. సో అట్లా అనమాట. ఇంకా చాలామందికి వారాహిమాత గురించి తెలియదు, అట్లా తెలిసినా కూడా కొంతమంది నమ్మట్లేరు. కాకపోతే ఎవరి నమ్మకం వాళ్ళది. నాకైతే నన్ను ఒక పెద్ద సమస్య నుంచి బయటపడేసింది, నాకు చాలా నమ్మకం ఉంది. ఓకేనా, ఇంకా ఇంకా ముందు కూడా నన్ను కాపాడుతుందని నేను అనుకుంటున్నా. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. ఇక్కడ వెళ్ళాలనుకున్న వాళ్ళైతే వెళ్ళండి, అల్కాపురిలో ఉంది, చాలా బాగుంది. రెండు పక్క పక్కన ఉన్నాయన్నమాట, ప్రత్యంగిర టెంపుల్, వారాహి టెంపుల్. సో ఇది వచ్చేసి LNS వస్త్రాలయం అనమాట. ఇది వచ్చేసి కర్మన్ ఘాట్లో ఉంది. సో ఇంకా మా మమ్మీ ఏదో షాపింగ్ చేస్తా చిన్నగా అని అంటే సరే అని వచ్చాము. ఏదో ఎవరితో మ్యారేజ్ ఉందంట, సో వాళ్ళకి పెట్టడానికి అని చెప్పేసి శారీస్ కోసం అని చెప్పేసి వచ్చినాము. మా పెద్దమ్మ కూతురు ఒక లెక్క చెప్పిందనమాట, ఈ షాపు 50% ఆఫ్ ఉంది, తీసేస్తున్నారు షాపు, కొన్ని కొన్ని బాగున్నాయి, నేను అక్కడే ఉన్నా అని చెప్పేసి చెప్పిందనమాట కాల్ చేస్తే. అందుకే సరే మేము కూడా పెళ్ళికి తీసుకునేది ఉంది కదా అని వెళ్ళాము. చాలా వరకు అయితే శారీస్ అయిపోయినాయి, ఉన్న వరకు కూడా బాగున్నాయి. సో ఒక 2-3 శారీస్ ఏమో చూసినాం, చూసి తీసుకున్నాం, బాగున్నాయి. ఇది వచ్చేసి కర్మన్ ఘాట్ శుభం ప్యాలెస్ పక్కన కిందనే ఉంది, పైన శుభం ప్యాలెస్. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. మా అన్నయ్య రిసెప్షన్ వచ్చేసి ఇందులోనే అయ్యింది, శుభం ప్యాలెస్లో. ఇగో ఆ పైన లైటింగ్ కనపడుతుంది కదా, అదంతా శుభం ప్యాలెసే అవి కనిపిస్తుంది కదా పైన. ఇది కింద వచ్చేసి షాప్స్ ఉన్నాయి. సో ఇది ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, 50% ఆఫ్లో ఉన్నాయి. ఓకే, కొన్ని బాగున్నాయి, కొన్ని నార్మల్ ఉన్నాయి, అన్నీ బాగున్నాయి అని చెప్పడానికి కూడా లేదు అసలు అక్కడ.
మాకైతే ఇంకా మేము తక్కువ ప్రైస్లో తీసుకున్నాం అనమాట, 300, 400 అట్లా పెట్టడానికి కాబట్టి. సో ఓకే, 50% ఆఫ్ అన్నారు కాబట్టి కొన్ని తీసుకోగలిగినంత తీసుకున్నాం. సో ఇప్పుడు మా ఇంట్లో టిఫిన్ వచ్చేసి నైట్ టిఫిన్ అనమాట. ఏంటి అంటే పూరి పానకం, పూరి మ్యాంగో జ్యూస్ ఈరోజు టిఫిన్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా అల్లుడికి ఉగ్గు రెడీ అయిపోయింది, చల్లగా అవుతుంది. వాడు పొట్టోడు ఉగ్గు తినేసి పడుకుంటాడు. సో ఇక్కడైతే చపాతీ పిండి కూడా రెడీ అయిపోయింది, అదే పూరి పిండి అనమాట. పూరి విత్ మ్యాంగో జ్యూస్ ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. మాకైతే సూపర్ ఇష్టం అనమాట, చాలా ఇష్టం, మా ఇంట్లో అందరికి ఇష్టం.